Hi friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్ట్లో భాగంగా సూక్ష్మ జీవశాస్త్రం అనే టాపిక్లో కొన్ని practice bits చూద్దాం. మొదటి సంయుక్త సూక్ష్మదర్శిని ఎవరు తయారు చేశారు? మొదటి సంయుక్త సూక్ష్మదర్శిని ఎవరు తయారు చేశారు? Answer Zacharias Janssen. Next question, కింది వాక్యాలను గమనించి సరైన దాన్ని ఎన్నుకోండి. వాక్యాలను గమనించి సరైన దాన్ని ఎన్నుకోమని అడిగాడు. 1678లో కనుక్కున్న సూక్ష్మజీవులను యానిమల్ క్యూల్స్ అంటారు. యానిమల్ క్యూల్స్కు బ్యాక్టీరియా అని పేరు పెట్టారు. ఒకే కటకం ఉండే సూక్ష్మదర్శిని జకారస్ జాన్సన్ కనుక్కున్నాడు. స్పైరులీనా, యుడోగోనియం, సెరాటియం అనేవి శైవలాలు. వీటిలో సరైన వాటిని ఎన్నుకోమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైనది కనుక మనం చూస్తే ఏ, బి, డి మాత్రమే సరైనవి. కింది వాటిలో భిన్నమైనది ఏది? భిన్నమైనది ఏది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ స్పైరోగైరా. కింది వాక్యాన్ని గమనించి సరైన దాన్ని ఎన్నుకోండి. చూడండి, మరలా స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరైన దాన్ని ఎన్నుకోమన్నాడు. ఈ మధ్య కాలంలో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి, అభ్యర్థులు గమనించగలరు. కింది వాక్యాన్ని గమనించి సరైన దాన్ని ఎన్నుకోండి. ప్రపంచంలో అతిపెద్ద బ్యాక్టీరియా థియోమార్గరీటా నమీబియాన్సిస్. దీని పొడవు 0.75 mm. దీన్ని 1999లో హైడ్ ఎన్ షుల్జ్ కనుగొన్నారు. ఈ బ్యాక్టీరియాను కంటితో చూడలేం. వీటిలో సరైన దాన్ని అడిగాడు. సరైనది కనుక మనం చూస్తే ఏ మరియు సి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. సజీవులకు నిర్జీవులకు మధ్య వారధిగా పనిచేసేవి ఏవి? ఆన్సర్ వైరస్లు. కింది వాటిలో సూక్ష్మజీవ ప్రపంచంలో లేనివి? ఆన్సర్ వైరస్లు. ప్రోటోజోవా జీవుల వర్ధనంలో ఎండుగడ్డిని నీటిలో ఎన్ని రోజులు నానపెట్టాలి? ప్రోటోజోవా జీవుల వర్ధనంలో ఎండుగడ్డిని నీటిలో ఎన్ని రోజులు నానబెట్టాలి? ఆన్సర్ 3 రోజులు. ఒక ఎకరం భూమి పై పొరలో ఉండే సూక్ష్మజీవుల సంఖ్య? ఆన్సర్ ఒక అరటన్ను. కిణ్వన ప్రక్రియలో పులియబెట్టిన పిండి పరిమాణం పెరగడానికి అవసరమయ్యే వాయువు? ఆన్సర్ CO2. కింది వాటిలో కిణ్వన ప్రక్రియ ద్వారా ఉత్పత్తి కానివేవి? ఉత్పత్తి కానివి. కిణ్వన ప్రక్రియ ద్వారా ఉత్పత్తి కానివి ఏవి అని అడుగుతున్నాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే టార్టారిక్ ఆమ్లం, ఆక్సాలిక్ ఆమ్లం. కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. సరైన వాక్యాన్ని ఎన్నుకొని. సెప్టిసిమియాను సూక్ష్మజీవి నాశకాల ద్వారా నివారించవచ్చు. సూక్ష్మ శైవలాలు జరిపే కిరణజన్య సంయోగక్రియ ఫలితంగా వాతావరణంలోని మొత్తం ప్రాణవాయువు లభిస్తుంది. బ్యాక్టీరియా అభిరంజనం కోసం క్రిస్టల్ వైలెట్ను ఉపయోగిస్తారు. పోలియో, స్వైన్ ఫ్లూ అనే వైరస్ వ్యాధులు. ఇవి ఒకసారి సత్యవాక్యాలు చూస్తే ACD మాత్రమే సరైన స్టేట్మెంట్స్. కింది వాటిలో ప్రోటోజోవా వ్యాధి కానిది? Answer typhoid. టెట్రాసైక్లిన్ను కనుక్కున్న వ్యక్తి ఎవరు? టెట్రాసైక్లిన్ను కనుక్కున్న వ్యక్తి ఎవరు? ఆన్సర్ ఎల్లాప్రగడ సుబ్బారావు. నిండు జీవితానికి రెండు చుక్కలు అనేది దేని నినాదం? Answer polio. Next question, 9వ తరగతి చదువుతున్న వెంకట్ క్షయరోగిని గమనించి అతడికి కింది వాటిలో దేన్ని వాడమని సూచిస్తాడు? Answer aureomycin, tetracycline. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, కింది వారిలో పెన్సిలిన్ను కనుక్కున్నందుకు నోబెల్ పొందని వారెవరు? చూడండి క్వశ్చన్ ఇక్కడ చూస్తే కింది వారిలో పెన్సిలిన్ కనుక్కున్నందుకు నోబెల్ పొందని వారు, నోబెల్ బహుమతి పొందని వారిని అడిగాడు. ఇక్కడ ఒకసారి చూస్తే ఎర్నెస్ట్ హెకెల్. కింది వాటిని జతపరచండి. సో కింది వాటిని జతపరచమని అడిగాడు. పోలియో, పెన్సిలిన్, పోలియో చుక్కలు, వైరస్కు పేరు పెట్టింది. చూడండి, వ్యాక్సినియా, జోనస్ సాక్, బైజరింక్ 1929, 1957, ఐవనోవిస్కి. ఇక్కడ సరైన జతను ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొదటి అద్భుత ఔషధం? Answer penicillin. మసూచికి వ్యాక్సిన్ను కనుక్కున్నది? Answer Edward Jenner. Vaccine అనే ఆంగ్ల పదం ఏ భాష నుండి వచ్చింది? Answer Latin. కింది వాటిలో నత్రజని స్థాపనకు ఉపయోగపడేవి? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ. కింది వాటిలో బయోపెస్టిసైడ్కు ఉదాహరణ? ఆన్సర్ బీటి పత్తి, బీటి వంగ. మలేరియా దేనివల్ల సంభవిస్తుంది? మలేరియా దేనివల్ల సంభవిస్తుంది? Answer plasmodium vivax. కింది వాటిలో ట్రిపుల్ యాంటిజెన్ ఏది? Answer DPT.
MMR టీకాను ఏ వ్యాధులను నయం చేయడానికి ఉపయోగిస్తారు? ఆన్సర్ తట్టు, గవద బిళ్ళలు. DPT ఏ వ్యాధికి పనిచేయదు? ఇక్కడ ఇవ్వబడిన ఏ వ్యాధికి పనిచేయదు అని అడిగాడు. ఆన్సర్ గవద బిళ్ళలు. కింది వాటిలో ఏ వ్యాధి జంతువులను మానవులకు సోకుతుంది? చూడండి ఇక్కడ క్వశ్చన్, కింది వాటిలో ఏ వ్యాధి జంతువులకు మానవులకు కూడా సోకుతుంది అనే క్వశ్చన్. Answer anthrax. వేడి చేయడం వల్ల నీటిలోని సూక్ష్మజీవులు చనిపోతాయని తెలిపింది. ఆన్సర్ లజ్జోరా స్పల్లాజని. దోమలు పైలేరియాతో పాటు మలేరియాను కూడా వ్యాప్తి చేస్తాయని కనుక్కున్నది ఎవరు? దోమలు పైలేరియాతో పాటు మలేరియాను కూడా వ్యాప్తి చేస్తాయని కనుక్కున్నది ఎవరు? Answer Patrick Manson. ప్రపంచ మలేరియా దినోత్సవం ఎప్పుడు? ఆన్సర్ ఆగస్టు 20. పక్షుల్లో మలేరియాపై పరిశోధన చేసిన వ్యక్తి. పక్షుల్లో మలేరియాపై పరిశోధన చేసిన వ్యక్తి. ఆన్సర్ మహమ్మద్ బక్స్. కింది వాటిలో లూయిస్ ప్యాక్చర్కు సంబంధం లేనిది గుర్తించండి. ఆన్సర్ గట్టేషన్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, what pasteurization పాలను ఏ ఉష్ణోగ్రత వరకు వేడి చేస్తారు? Answer 63 centigrade. Next question, Cercospora arachidicola ఏ వ్యాధి కలిగిస్తుంది? ఏ వ్యాధిని కలిగిస్తుంది? ఆన్సర్ వేరుశెనగలో టిక్కా తెగులు. కింది వాటిలో కోళ్లకు కలగని వ్యాధి. కింది వాటిలో కోళ్లకు కలగని వ్యాధి. Answer rabies. కింది వాటిలో వరిలో కాటుక తెగులును కలిగించేది ఏది? వరిలో కాటుక తెగులు కలిగించేది స్పెసిలోథికా సోర్ఘై. బీసీజీని ఏ వ్యాధి నివారణకు ఉపయోగిస్తారు? ఆన్సర్ క్షయ. లెగ్యుమినేసి రైజోబియం బ్యాక్టీరియా మధ్య జరిగే ప్రక్రియ. ఆన్సర్ సహజీవనం. ప్రమాదవశాత్తు సముద్రంలో ఏర్పడిన నూనె తట్టును తొలగించడానికి ఉపయోగించే బ్యాక్టీరియా. చూడండి, ప్రమాదవశాత్తు సముద్రంలో ఏర్పడిన నూనెను తొలగించడానికి, ప్రమాదవశాత్తు సముద్రంలో ఏర్పడిన నూనె తట్టను తొలగించడానికి ఉపయోగించే బ్యాక్టీరియాని అడిగాడు. Answer bacteria of today. Next question, కింది వాటిలో సూక్ష్మజీవుల నుంచి ఆహార పదార్థాలు చెడిపోకుండా చేసే అత్యుత్తమ పద్ధతి గుర్తించండి అని అడిగాడు. ఆన్సర్ ఆహార పదార్థాల్లో నీటి శాతం దాదాపు తగ్గించడం. కింది వాటిలో అతిపెద్ద వైరస్ ఏది? ఆన్సర్ వ్యాక్సీనియా. కింది వాటిలో రెబిస్ కారణమైన వైరస్. Answer rhabdo virus.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో రష్యా తయారు చేసిన కరోనా వ్యాక్సిన్. చూడండి, రష్యా తయారు చేసిన కరోనా వ్యాక్సిన్ ఏది అని అడిగాడు ఇక్కడ ఆన్సర్. ఆన్సర్ ఒకసారి చూస్తే స్పుత్నిక్ వి అనే కరోనా వ్యాక్సిన్ని రష్యా వాళ్ళు తయారు చేశారు. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలోని కొన్ని practice bits. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది చూస్తున్నారే కానీ అసలు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Pls friend's, మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి, మీరు లైక్ చేయండి. Please like, share and subscribe to my channel. Thank you very much friends.